హాయ్ అందరికీ, బెంగళూరు వచ్చేసాము. నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి. సో మార్నింగ్ ఇట్లా వాకింగ్కి వచ్చాము. మా వాడు ఏంటంటే లేవగానే అసలు చుట్టూ చూస్తున్నాడు అనమాట, తాతలు అమ్మమ్మలు నాయనమ్మలు కనిపించట్లేదు అనేసి. సో ఇంకా అందుకనేసి బయటకు వచ్చాము. బయట ఎవరు కనిపించినా పలకరిస్తున్నాడు వాడు.
చాలా నాటి అయిపోయాడు. ఇంకా ఊర్లో ఉన్నప్పుడు అందరు ఉంటారు కదా, సో కొంచెం మిస్ అవుతాడు ఖచ్చితంగా. అందుకనేసి కొంచెం అట్లా లోన్లీగా ఫీల్ అవ్వకుండా వాడికి అట్లా ఫీలింగ్ వచ్చినప్పుడు చుట్టూ చూస్తాడు. అట్లాంటప్పుడు ఇంకా బయటకు ఎత్తుకొని వెళ్తున్నాము. ఇంకా అట్లా వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే కాఫీ అయితే పెట్టుకుంటున్నాం నేను మా ఆయన. సండే కదా, ఆయన ఇంట్లోనే ఉంటారు, ఇంకా వీక్ ఆఫ్ కాబట్టి కాఫీ పెట్టుకొని తాగేస్తే తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి. ఇంకా దోశ పిండి పంపించింది కదండి అమ్మ, అదే దోశ వేద్దాం అనుకున్నాను ఫస్ట్, కానీ ఎందుకో ఊతప్పం తినాలనిపించి మళ్ళీ ఊతప్పం చేసుకున్నాను. ఇంకా కాఫీ పెట్టేలోపే మా వాడు ఏడుస్తున్నాడు. వాడిని నిద్రపుచ్చడమే ఇప్పుడు పెద్ద టాస్క్ అయిపోయిందనమాట. ఇంతకుముందు బాగా పడుకుంటుండే, లేచి కాసేపు ఆడుకుని వెంటనే పడుకుంటుండే. ఇప్పుడు అలా కాదనమాట, ఆడి ఆడి బాగా అలసిపోవాలి, అప్పుడు పడుకుంటాడు. ఈవెన్ మిడ్ నైట్ లేచినా కూడా కాసేపు ఆడుకుంటాడు. ఇప్పుడు పిల్లలకి ఆటలు ఎక్కువ ఉంటాయంట కదా, సో అందుకే అట్లా చేస్తారంట. ఇంకా ఇవాన్ష్కి అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానండి. వాడికి తినిపించేసిన తర్వాత ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుందామని.
Come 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 baby. వెనక్కి కాదమ్మా, ముందుకు రా, ముందుకు రా ఇవాన్ష్. Peekaboo. Come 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 కన్నా, కమ్ కమ్ కన్నా.
ఇంకా అలా ఆడిస్తూ వాడికైతే పెట్టేశాను. కానీ ఎక్కువ తింటలేదేమో ఈ మధ్యన, అందుకే హాస్పిటల్కి వెళ్తున్నాం రేపు. ఇంకా ఊతప్పంకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అలాగే బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడ నేను లేను కదా 1 మంత్ నుంచి, వాషింగ్ మిషన్కి అయితే వేసారు కానీ అంతా ఏవో కొన్ని కొన్ని వేసుకున్నారు కావాల్సినవి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ వేస్తూ ఉన్నాను. కొంచెం ఎండ పడింది సండే, సో కొంచెం పర్లేదు ఆరినాయి. ఇంకా మళ్ళీ ఇవాళ మండే నుంచి వర్షాలు ఉన్నాయి కదండి, మళ్ళీ ఇంకా ఆరవేమో అనేసి కొంచెం ఎక్కువ వేసాను. అవే మీకు ఇందాక చైర్లు కూడా కనిపించాయి కదా, వేయడము తేవడము అట్లా ఉందన్నమాట. ఆరంగాల్ని కొన్ని తెచ్చుకొని మళ్ళీ వాటి ప్లేస్లో వేరే వేస్తున్నాను. ఈ వర్షాలు రావడం ఏమో కానీ బట్టలు ఆరడం పెద్ద టాస్క్. లోపలికి బయటికి లోపలికి బయటికి తిప్పుతూ ఉండాలి. ఇంకా చెప్పాను కదా ఫస్ట్ అయితే దోశ వేద్దాం అనుకున్నాను అనేసి ఇంకా దోశకి పిండి రెడీ చేసుకున్నాను. కానీ తర్వాత మా ఆయనని అడిగితే సరే ఊతప్పమే చేయలే అన్నారు. ఇంకా అప్పుడు ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే దోశకే కలుపుకున్నాను. ఇంకా మళ్ళీ చట్నీ ఏం చేయలేదండి, అమ్మ పంపించింది కదా పండుమిర్చి కారం అలాగే పప్పు అదే ఉండే వేడి చేశాను పప్పుని. ఇంకా బట్టలు చాలా ఉన్నాయని చెప్పాను కదా, అదే ఆరబెడుతున్నాను. లాస్ట్కి ఏంటో ఎర్రచీమలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా అవి దులుపుతున్నవి కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి, జులుకులు అంటాం మేము. అవి అసలు ఎంతగానో వస్తున్నాయో అసలు. అక్కడ బట్టలు ఆరేస్తే ఇంకా విదిల్చుకొని తేకపోతే ఇంట్లోకంతా చాలా వచ్చేస్తాయి. లైన్స్ లైన్స్ పోతూ ఉంది అన్నట్టు. ఇంకా బట్టలు వేస్తే కొంచెం చల్లగా అనిపిస్తుంది కదా, ఇంకా ఎక్కువ వస్తాయి. ఎండబడే ప్లేసెస్లో వేస్తే త్వరగా ఆరుతాయని చెప్పి ఇంకా చూసి చూసి వేస్తున్నాను అనమాట. ఎండ ఎక్కువ ఉన్న చోటేమో జీన్స్ ప్యాంట్లు అట్లా, ఇంకా ఎండ తక్కువ పడే ప్లేసెస్లో త్వరగా ఆరిపోయే బట్టలు అలాంటివి వేసుకుంటున్నాను. ఈ ఊర్లో అయితే కొంచెం సేపు ఎండ వచ్చిన బట్టలన్నీ ఆరిపోతాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఈ ఎండ కూడా ఎక్కువసేపు ఉండదన్నమాట, వెనక కాసేపే ఉంటుంది. అండ్ వెనుక కూడా చాలా ఉండిందండి చెత్త అంతా, అదంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ముందటైతే చాలా చాలా డర్టీగా ఉంది, అదంతా ఇంకా నేను క్లీన్ చేయలేని చెప్పి వేరే ఆయన్ని పిలిచాము. ఏంటంటే అది గార్డెన్కి సెట్ అవ్వదు, అలా అని ఇంకా మనం నడవడానికి సెట్ అవ్వదు అన్నట్టు కొంచెం వాళ్ళు మట్టి ఉంచేసారనమాట. అక్కడ ఏంటంటే తొందరగా గడ్డి వచ్చేస్తుంది. సరే వేరే మొక్కలు ఏమన్నా వేద్దామంటే అవి గ్రో అవ్వవు, కానీ గడ్డి మాత్రం బాగా వస్తుంది. అది క్లీన్ చేసుకోలేక అసలు పెద్ద హెడేక్ వస్తుంది నాకు. ఇక్కడ ఉంటే ఏదో చిన్నగా ఉన్నప్పుడు ఏదో చేసేసుకోవచ్చు, కానీ నేను 1 మంత్ లేను కదా, పెద్దగా అయిపోయింది, వీళ్ళు పట్టించుకోలేదు. ఇంకా ఇప్పుడు నేను దానిలోకి వెళ్ళలేను, చాలా చీమలు ఉన్నాయి అందులో కూడా. ఇంకా సో అందుకని వేరే అంకుల్ని పిలిచాను, వస్తానని చెప్పారు రేపు. చాలా దరిద్రంగా ఉంది చెప్పాలంటే, మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను లేండి. ఆ గడ్డి ఏంటంటే దానికి కొంచెం వేరే ఏదో స్ప్రే చేస్తే అదంతా డ్రై అయిపోయింది, కానీ పోలేదన్నమాట. కొంచెం గ్రీన్ ఉంది, కొంచెం డ్రై అయింది. సో అది నాకు తీయడానికి రావట్లేదు, ట్రై చేశాను అందుకనేసే. అందుకే కొంచెం త్వరగా ఇల్లు మారదాం అనుకుంటున్నాం, కానీ ఏవి దొరకట్లేదు. ఇంకా ఉన్న పాత్రలు అయితే కడిగేసుకుంటున్నానండి. ఇక్కడ దోశ వేసి మా బ్రదర్ ఒకడు తిని బయటకు వెళ్ళాడు వాడు. ఇంకా నేను మా ఆయన ఇంకా తినలేదు. ఆయన మళ్ళీ కాఫీ కావాలంటే ఆ పాత్రలు కడిగేసి కాఫీ పెట్టిద్దాంలే అనేసి కాఫీ పెట్టాను.
నార్మల్గా అయితే కాఫీ ఎక్కువ తాగడు మా ఆయన, నేనే కొంచెం టీ ఎక్కువ తాగుతూ ఉంటాను. కానీ ఆయన ఇంట్లో ఉంటే అప్పుడప్పుడు ఇట్లనే కాఫీ కాఫీ అంటూ ఉంటాడు, ఏదో సినిమాలో చెప్పినట్టు. కాస్త తాగుతారు కానీ ఒక్కొక్కసారి లేండి, ఎప్పుడూ కాదు. ఇంకా ఇట్లా ఎప్పుడు పాత్రలు అప్పుడు కడిగేసుకుంటే బెటర్ కదా. ఇంకోటి ఏంటంటే చాలా నాకు చాలా డేస్ అయిపోయింది కదా, ఉన్నారు వీళ్ళు, కానీ నాకు అదొక ఫీలింగ్ అనమాట, పాత్రలన్నీ మళ్ళీ కడుక్కోకపోతే వాడలేను. సో అందుకనేసి ఇవన్నీ వాడనివే అవన్నీ తీసుకొని కొన్ని కొన్నిగా వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా కాఫీ చేసేసాను, ఆయనకి ఇచ్చేస్తున్నా. ఓకే, అప్పటికి నేను ఇంకా ఊతప్పమే వేయలేదండి, మా బ్రదర్ తిన్నాడు అన్నాను కదా, లేదు ఇంకా అప్పటికి తినలేదు, ఇక్కడ కట్ చేస్తున్నాను నేనే. ఏమో మర్చిపోయాను చూడండి, నిన్నే వ్లాగ్ తీశాను, ఇవాళ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అందుకని ముందు వీడియోస్ ఉన్నవి నేను ఒక 1 వీక్ తర్వాత అన్నీ పెట్టి ఒకేసారి పోస్ట్ చేద్దాము గ్యాప్ రాకుండా అనుకుంటాను. వీడియోస్ తీస్తాను కానీ అప్పుడు ఏం చేశానో అసలు గుర్తుండదు కదా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. మళ్ళీ అవన్నీ డిలీట్ చేస్తాను అనమాట. తీసుకోవడం అయితే తీసుకుంటాను, అసలు ట్రైపోడ్ అటు ఇటు సెట్ చేసుకోవడం కూడా కష్టమే తెలుసా. అట్లా చేసుకున్నాక కూడా నేను కొన్ని వీడియోస్ అయితే డిలీట్ చేసేసుకుంటాను. ఇట్లాంటి ప్రాబ్లమే, ఈరోజు చేసింది రేపటికే గుర్తుండదు వ్లాగ్లో చెప్పడానికి, ఇంకెప్పటిదో ఏం గుర్తుంటుంది. అందుకనేసి అది నాకు తెలుసు, కానీ ఇట్లా చాలా సార్లు అయిందనమాట. ఓకే, ఒక 1 వీక్ అంతా మనము షూట్ చేసుకొని తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అప్పుడు గ్యాప్ లేకుండా పోస్ట్ చేసుకుంటా ఉంటే నెక్స్ట్ వీక్లో ఎప్పుడన్నా 1-2 రోజులు మిస్ అయినా మనకి గ్యాప్ పడదు, అట్లే కంటిన్యూటీ ఉంటుంది అనుకుంటాను. కానీ అదంతా బిస్కెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు షార్ట్స్ ఎడిట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, 15 డేస్ అప్పటి నుంచి ఉన్నాయి, అంతకు ముందు కూడా ఉన్నాయి. అసలు అవి ఏం చెప్పాలో కూడా తెలియక అట్లనే పెట్టాను అనమాట, వాయిస్ ఓవర్ ఇవ్వలేక అట్లుంటుంది నాతోని. ఇంకా అదే ఉత్తప్పంకి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్ పచ్చిమిర్చి వేసాను అంతే, వేరే ఏం వేయలేదు. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు, క్యారెట్ కూడా వేసుకోవచ్చు, నేను ఏం వేయలేదు. నేను మ్యాక్సిమం ఎప్పుడు చేసినా ఇంతే చేస్తాను. ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటాను. పచ్చిమిర్చి కొంచెం కారం తింటే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఈ మధ్య నేనే కారం తగ్గిద్దాం అనుకుంటున్నానండి, ఎసిడిటీ ఎక్కువైపోయింది నాకే తెలుస్తుంది. అండ్ కొంచెం హెల్తీగా కూడా తినాలి అని అనుకుంటున్నాను. ఇవాళే స్టార్ట్ చేశాను, మండే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇవాళే పోస్ట్ కూడా చేస్తాను ఈ వీడియో. ఇవాళే అని డిసైడ్ అయ్యి చేస్తున్నాను. మరి ఎప్పటి వరకు ఇలా తింటానో చూడాలి. స్పైస్ లేకుంటే నాకు అస్సలు ఎక్కదనమాట.
అలాంటిది కంప్లీట్గా స్పైస్ తగ్గించేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నార్మల్గానే ప్రెగ్నెన్సీ తర్వాత కొంచెం కారం తక్కువే తింటున్నాం ఇక్కడ. ఊరికి వెళ్ళేలోపు అక్కడ అత్తమ్మ వాళ్ళు కొంచెం బాగానే తింటారు, అమ్మ వాళ్ళు కొంచెం కారం బాగానే తింటారు. ఆ స్పైసీ కర్రీస్ తిన్న కాడికి నాకు ఎసిడిటీ ఎక్కువైపోయి కంటిన్యూగా 3-4 డేస్ ట్యాబ్లెట్స్ వేసుకున్నాను అనమాట. అందుకని ఇట్లా డిసైడ్ అయ్యాను కారం తగ్గించుకుందామని. ఎప్పుడూ ఇలా అవ్వలేదు, సో ఫస్ట్ టైం అట్లా అయ్యింది. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. చూడండి, నేను మిర్చి అసలు తాకడానికి కూడా భయం అవుతుంది నాకు. ఎందుకంటే ఏంటో ఈ సెన్సిటివ్గా స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది ఒక ప్రాబ్లం అనుకుంటాను. ఆ పచ్చిమిర్చి కానీ నాకు బట్టల సోప్ కానీ అట్లా ముట్టుకోగానే చెయ్యి అంతా మండుతుందండి అసలు. ఇంకా పచ్చిమిర్చిది అయితే చాలాసేపు కొన్ని గంటలు పోదు అసలు నాకు. అందుకే కొంచెం కట్ చేసినప్పుడు కూడా జాగ్రత్తగా కట్ చేస్తాను. వెంటనే హాట్ వాటర్తో కానీ హ్యాండ్ వాష్తో కానీ వాష్ చేసేసుకుంటాను. ఆ పొరపాటున ఆ సీడ్స్ చేతుల మీద పడితే అది బర్న్ అవుతూనే ఉంటుందండి కాసేపు అంతా. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉంటాను పచ్చిమిర్చి దగ్గర నేను. ఇంకా ఇక్కడ ఊతప్పం వేసాను, అది చెప్పాను కదా ఇందాక మా బ్రదర్ తినేసాడు మేము తినలేదని. లేదు, ఇప్పుడు వాడికి వేసిస్తున్నాను. వాడు ఏదో ఫ్రెండ్స్ వస్తే ఇంకా బయటకు వెళ్ళిపోయాడు తినేసి. వాడు తిన్నాక మేము ఎప్పటికో తిన్నాం. ఇప్పుడు అర్లీగా లేస్తున్నాను, ఎందుకంటే నైట్ త్వరగా పడుకుంటున్నాడు ఇవాన్ష్. చెప్పాను కదా నిన్న వ్లాగ్లో ఊర్లో అలవాటు అయిపోయింది వాడికి అనేసి. 4:30 5కి అంతా లేస్తాడు ఇంకా మార్నింగ్. అప్పుడే ఇంకా మేము కూడా లేస్తున్నాము. బ్రేక్ఫాస్ట్కి అంతా 7:30కి అంతా ప్రిపేర్ చేసి పెట్టేశాను. కానీ తినడానికేమో మేము 12:30 అయింది. అట్లుంటుంది ఏంటో అసలు ఊర్లోనే బెటర్ అనిపిస్తుంది, టైంకి తింటాం మంచిగా. లేట్గా లేచినప్పుడు అప్పుడు నిద్ర లేక అప్పుడు ఇట్లే అవుతుండే, త్వరగా లేచినా ఇట్లే అవుతుంది. అదే చెప్పాను కదా కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటున్నాను అనేసి. సో అది మండే నుంచే ఫాలో అవుదాం అనుకుంటున్నా. అది ఈరోజు మార్నింగ్ అయితే టైంకి తినేసాను. చూడాలి మరి ఎన్ని రోజులు ఇట్లా ఫాలో అవుతాను అనేసి. ఇంకా ఊతప్పం వేయడం దోశ కంటే కొంచెం లేట్ అవుతుందండి, దోశలాగా అంత ఫాస్ట్గా అవ్వవు. ఊరికే తిప్పేయచ్చులే కానీ ఆనియన్ పచ్చి పచ్చిగా ఉంటే నాకు అంతగా తినాలనిపించదు. ఇంకా క్యారెట్ అవి వేసినప్పుడైతే ఇంకా అసలే బాగుండదు అట్లా తిప్పేస్తే. ఇట్లా కొంచెం ఏదైనా మూత పెట్టామనుకోండి ఊతప్పం పైన, ఆనియన్ ఈజీగా కుక్ అయిపోతుంది, కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట.
ఊతప్పం క్రిస్పీగా ఉండకుండా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. సో అట్లా లిడ్ క్లోజ్ చేస్తే ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఊతప్పము. ఇది నేను అబ్జర్వ్ చేశాను. సో మీకు ఎవరికైనా యూస్ అవుతుందని చెప్తున్నాను. ఇట్లా ఊతప్పం వేయంగానే కొంచెం ఆయిల్ దానిపైన స్ప్రెడ్ చేసుకొని ఏదైనా లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. సో that దానిపైన ఉన్న ఆనియన్స్, పచ్చిమిర్చి లేదా ఇంకేమైనా క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఇట్లా వేసినా అవన్నీ కుక్ అయిపోతాయి లిడ్ క్లోజ్ చేస్తే. ఇంకా అట్లా అనమాట. కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కిందంతా ఆ లేయర్ మాత్రమే బాగా మాడిపోతుంది, ఇంకా మిగిలిండేది కుక్ అవ్వదు అనమాట. సో కొంచెము మీడియం ఫ్లేమ్లో పెడితే బాగుంటుంది, కలర్ కూడా బాగుంటాయి ఊతప్పాలు. ఇంకా వాడికి వేసి ఇచ్చిన తర్వాత అది చెప్పాను కదా మేము తినే వరకు 12:30 అయిపోయింది అనేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత నాకు ఫుల్ వర్క్ అండి. ఫస్ట్ అయితే ఇక్కడన్నీ నేను చిన్న చిన్న పాత్రలు, గిన్నెలు, టీ కప్స్ ఇలాంటివి పెట్టుకుంటాను కదా. ఫస్ట్ అయితే ఈ షెల్ఫ్లో ఉన్నవన్నీ కడిగేసి అదైతే క్లీన్ చేసుకున్నాను. మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటున్నా, బట్ అంతా ఒకేసారి చేస్తే మెస్సీ అయిపోయి త్వరగా అవ్వదనేసి ఒక్కొక్క షెల్ఫ్ ఒక్కొక్కసారి చేసుకున్నాను అనమాట. సో ఇదైతే అయిపోయిన తర్వాత మళ్ళీ కౌంటర్ టాప్ కింద కొన్ని షెల్ఫ్లు ఉన్నాయి, అక్కడ కుక్కర్స్, ప్యాన్స్ ఇవన్నీ పెడతాను. అది కూడా క్లీన్ చేసేసుకున్నాను, కానీ అది క్లిప్ మిస్ అయిందండి. సో అదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈవినింగ్ కూడా ఒక వ్లాగ్ పెడతాను, ప్లీజ్ వాచ్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye.